Jayasudha కుమారుడు నిహార్ కపూర్ బాహుబలి సినిమాకు సంబంధించి సంచలన విషయాన్ని వెల్లడించారు. భల్లాలదేవ పాత్రకు తనను సంప్రదించారని, ఆ తర్వాత వేరే పాత్ర ఆఫర్ చేశారని చెప్పారు. ఈ విషయం సినీ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది. ప్రముఖ నటి జయసుధా కుమారుడు నిహార్ కపూర్ బాహుబలి సినిమాకు సంబంధించి షాకింగ్ విషయాన్ని బయటపెట్టారు. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన బాహుబలి చిత్రంలో భల్లాలదేవ పాత్ర కోసం తనను మొదట సంప్రదించినట్లు నిహార్ తెలిపారు. ఈ పాత్ర కోసం కొన్ని వారాలు శిక్షణ కూడా తీసుకున్నారు. అయితే ఆ తర్వాత రానా దగ్గుబాటిని ఫైనల్ చేసి తనకు కాలకేయ పాత్ర ఆఫర్ చేశారని నిహార్ వెల్లడించారు. ఈ విషయం సినీ అభిమానుల్లో ఆశ్చర్యం కలిగిస్తోంది. బాహుబలి సినిమా కోసం నటీనటుల ఎంపికలో ఎన్నో ఆసక్తికర విషయాలు జరిగాయని, అందులో ఈ ఘటన కూడా ఒకటని నిహార్ చెప్పారు. ఈ వెల్లడి సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. విద్యుత్ జమ్వాల్ హాలీవుడ్ లో అడుగు పెడుతున్నారు. స్ట్రీట్ ఫైటర్ లో దల్సిమ్ గా నటిస్తూ అంతర్జాతీయ స్థాయిలో సత్తా చాటుతున్నారు. కానీ బాలీవుడ్ నుంచి ఒక్క అభినందన కూడా రాలేదు. ఈ నిశ్శబ్దం వెనుక కారణాలేమిటి? ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది? వివరాలు తెలుసుకుందాం. Bollywood action star Vidyut Jammwal Hollywood లో సంచలన ఎంట్రీ ఇస్తున్నారు. ప్రముఖ చిత్రం స్ట్రీట్ ఫైటర్ లో దల్సిమ్ పాత్రలో నటిస్తూ భారతీయ సినిమా సత్తాను ప్రపంచానికి చాటనున్నారు. అయితే ఈ ఘనత సాధించిన విద్యుత్ కు బాలీవుడ్ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. సాధారణంగా సోషల్ మీడియాలో సహచర నటులను ప్రశంసించే బాలీవుడ్ స్టార్స్ ఈసారి మౌనంగా ఉన్నారు. ఇది ఇండస్ట్రీలోని అసూయ, అభద్రతా భావాలను సూచిస్తుందా? విద్యుత్ లాంటి టాలెంటెడ్ ఆర్టిస్టును బాలీవుడ్ విస్మరిస్తోందా? ఈ నిశ్శబ్దం వెనుక ఉన్న రహస్యమేమిటి? ఇండస్ట్రీలో ఈ ధోరణి ఆరోగ్యకరమా? విద్యుత్ హాలీవుడ్ ప్రయాణం బాలీవుడ్కు కొత్త సవాళ్లను తెస్తుందా? ప్రేక్షకులు ఈ విషయంపై ఎలా స్పందిస్తున్నారో చూడాలి.
इसमें मेरा क्या कसूर, पहली नजरों में।
Super star Mahesh Babu craze మరోసారి ఆకట్టుకుంది. శ్రీలంకన్ ఎయిర్లైన్స్ లో హైదరాబాద్ నుంచి కొలంబోకి ప్రయాణించిన మహేష్ తో సిబ్బంది ఫోటోలు దిగారు. ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అభిమానులు మహేష్ స్టైల్ ను మెచ్చుకుంటున్నారు. Super star Mahesh Babu global stardom మరోసారి తెరపైకి వచ్చింది. హైదరాబాద్ నుంచి కొలంబోకి శ్రీలంకన్ ఎయిర్లైన్స్ విమానంలో ప్రయాణించిన మహేష్ ను చూసి సిబ్బంది ఉత్సాహంతో ఫోటోలు తీసుకున్నారు. ఈ ఫోటోను ఎయిర్లైన్స్ అధికారిక సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అభిమానులు ఫుల్ జోష్లో ఉన్నారు. మహేష్ బాబు అల్ట్రా స్టైలిష్ లుక్లో దర్శనమిచ్చి అందరినీ ఆకట్టుకున్నారు. ఈ ఫోటోలో ఆయన సింపుల్గా ఉంటూనే స్టన్నింగ్ లుక్తో అభిమానుల మనసు గెలిచారు. సోషల్ మీడియాలో ఈ పిక్ వైరల్ కావడంతో మహేష్ క్రేజ్ గురించి అభిమానులు గర్వంగా చర్చించుకుంటున్నారు.
ఇండియన్ సినిమా ఐకాన్ గా మహేష్ బాబు ప్రభావం అంతర్జాతీయంగా కూడా కొనసాగుతుంది. కిరీటి రెడ్డి హీరోగా పరిచయమైన జూనియర్ సినిమా జూలై పద్దెనిమిదిన గ్రాండ్ రిలీజ్ తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. రాధాకృష్ణారెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో శ్రీలీల హీరోయిన్ గా నటించగా జెనీలియా కీలక పాత్రలో మెప్పించింది. కిరీటి డాన్స్, యాక్షన్ సీన్స్ కు థియేటర్లలో క్లాప్స్ పడుతున్నాయి. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం సినిమాకు బిగ్ హైలైట్. తొలి వీకెండ్లో బుక్ my షోలో లక్షకు పైగా టికెట్లు బుక్ అయ్యాయి. గుంటూరు, తుమకూరులో భారీ ఆక్యుపెన్సీ నమోదైంది. కథ కాస్త రొటీన్గా ఉన్న కిరీటి ఎనర్జీ, జెనీలియా నటన సినిమాను నిలబెట్టాయి. ఈ వీకెండ్ కలెక్షన్స్ సినిమా ఊపును చూపిస్తున్నాయి. వచ్చే రోజుల్లో ఈ చిత్రం ఎలాంటి వసూళ్లు రాబడుతుందో చూడాలి.
వైరల్ వయ్యారి నేనే వయసొచ్చిన అనుభవం.